ప్రియులారా, గత కొన్ని రోజులుగా పాస్టర్ ప్రవీణ్ గారి మృతిపై జరుగుతున్న ప్రచారాలు, ఈ ప్రచారాలు టీవీ ఛానల్స్లో రకరకాలుగా వాళ్ళు ప్రచారాలు చేస్తున్నారు. ఒక్కొక్క ఛానల్ ఒక్కొక్క విధంగా ఆయన మృతిపై వాళ్ళు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. నిన్నటి రెండు రోజుల క్రితము ఆర్టీవీ ఛానల్ వారు చేసిన ప్రచారం విషయమై ఒక వీడియో మాట్లాడటం జరిగింది. ఆర్టీవీ వారు పూర్తిగా పాస్టర్ ప్రవీణ్ గారిని ఒక త్రాగుబోతుగా చిత్రీకరించి వాళ్ళ దగ్గర ఉన్న సీసీ ఫుటేజ్ కొన్ని చూపించి ఇందులో ఉన్నది ప్రవీణే అని వాళ్ళు నిరూపించబోయారు. నిరూపించబోయి పొరపాటు చేసి వారు క్షమాపణ చెప్పడం కూడా జరిగింది క్రైస్తవులకు. అయితే నిన్నటి దినాన మరొక ఛానల్ టీవీ ఫైవ్ ఛానల్, అది టీవీ ఫైవ్ ఛానల్లో మరి ఆ రిపోర్టర్, అతని పేరు శివ అనుకుంటా, బహుశా శివ, అతను ఒక ప్రోగ్రాం చేస్తూ ఒక తమ్మునేలు పెట్టాడండి. ఆ తమ్మునేలు ఎంత విచిత్రంగా ఉంటుందో, క్రైస్తవులను ఎంత కించపరిచే విధంగా ఉందో ఆ తమ్మునేలు కూడా మీరు చూడండి, ఒకసారి నేను చూపిస్తాను. ఆ తమ్మునేలు ఏమో రాసినాడంటే, ప్రవీణ్ పగడాల హత్య విషయమై మ్యాటర్ is quarter అని పెట్టాడు. నేను అడుగుతున్నాను, ఈ T V five media news reporter Shiva, నీకు క్రైస్తవుల యొక్క మనోభావాలు దెబ్బతింటే నీకు తెలియదు ఆ విషయం? ఇప్పుడు కొంతమంది న్యూస్ ఛానల్స్ వారు మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారు? క్రైస్తవులు రోడ్లు ఎక్కుతున్నారు, క్రైస్తవులు దీన్ని పెద్ద ఇష్యూ చేస్తున్నారు, ఆయన త్రాగి చనిపోయాడు, మద్యం సేవించి చనిపోయాడు, యాక్సిడెంట్లో చనిపోయాడు అని మీరు డిసైడ్ ఎలా చేస్తారు? అది చేయాల్సింది పోలీసులు కదా. పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు, ఇంకా నివేదిక ఇవ్వలేదు, వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టలేదు. ఆయన ఏ విధంగా చనిపోయాడు, యాక్సిడెంట్ ద్వారా చనిపోయాడా, లేదు ఎవరైనా దాడి చేసి హత్య చేయబడ్డాడా అనేది పోలీసు వారు ఇంకా ఏ నివేదిక ఇవ్వలేదు. మరి వారు ఇవ్వకముందే ముందుగా మరి మీడియా ఛానల్స్ వారు కొంతమంది ఎందుకు ఈ దుష్ప్రచారాలు మీరు చేస్తున్నారు? మొన్న చూస్తే ఆర్టీవీ ఛానల్, తర్వాత చూస్తే ఏబిఎన్ ఛానల్, ఇప్పుడు టీవీ ఫైవ్ ఛానల్. ఈ టీవీ ఫైవ్ ఛానల్ ఇతను మాత్రం చాలా తెలివిగా క్రైస్తవులను కించపరిచే విధంగా మాట్లాడుతున్నాడు. తెలివిగా, చాలా తెలివిగా ఇతను అంటాడు, ఒక ప్రోగ్రాం పెట్టాడు. ఆ ప్రోగ్రాం పేరు నేను ఆ వీడియోని మీకు తర్వాత నేను నేను ఇందులో చూపిస్తాను, చూడండి. ఆ ప్రోగ్రాంలో ఒక నాలుగు ఐదు పాయింట్స్గా రాసి, హైదరాబాద్ నుంచి బయలుదేరిన జర్నీ పదకొండు గంటల నుంచి సాయంత్రం నైటు ఆయన చనిపోయే టైం వరకు ఒక నాలుగు పాయింట్స్ రాసి, అవి వివరించక ముందు ఒక మాట అంటాడు. ఏమంటాడు? ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవులు కొంతమంది పాస్టర్లు దీన్ని పెద్ద ఇష్యూ చేసి మతాల మధ్య చిచ్చు పెడుతున్నారు అని మాట్లాడాడు.
ఏమయ్యా శివ రిపోర్టర్, నేను అడుగుతున్నాను, ఎప్పుడైనా క్రైస్తవులు మతాల మధ్య చిచ్చు పెట్టారా? ఎలా చెప్పగలుగుతున్నావు? ఎప్పుడైనా క్రైస్తవులు చిచ్చు పెట్టి మతాల మధ్య ఎక్కడన్నా క్రైస్తవులు దాడికి దిగారా? ఎవరి మీద దాడి చేశారా? చేసినట్టు నీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? లేవు. ఎందుకంటే క్రైస్తవులు ఎక్కడ కూడా దాడి చేయరు. యేసు ప్రభు నమ్ముకున్న మేము శాంతి కాముకులము. దేవుడు మాకు శాంతిని నేర్పాడు. ఎవరి మీద దాడులు చేయం, ఎవరిని మేము రెచ్చగొట్టం. ముందు అది నువ్వు తెలుసుకో. అది తెలుసుకోకుండా క్రైస్తవులు కొంతమంది పాస్టర్లు ఈ కేసును తప్పుదోవ పట్టిస్తున్నారని మీరేదో పోలీసు వారైనట్లు నువ్వేదో దర్యాప్తు చేసి ఇదిగో ఇదే నిజమని నువ్వు చెప్పటం ముందు పెద్ద పొరపాటు, ఇది తప్పు, దీన్ని మేము ఖండిస్తున్నాము. నువ్వేమంటావు? ఆ న్యూస్లో మాట్లాడితే ఏమంటావు నువ్వు? ప్రవీణ్ గారు, మీరు ఇట్లా మద్యం తాగటం ఎంత పొరపాటు అండి, మీరు చేసిన ఈ చిన్న పొరపాటు వల్ల ఎంత పెద్ద ఇష్యూ అయిందో చూడండి, మీ ఫ్యామిలీకి నష్టం జరిగింది, అనేక మంది బాధపడుతున్నారు, మీరు మద్యం తాగి డ్రైవింగ్ చేశారండి, ఎందుకు అలా చేశారు అని ఇతను ఏదో సానుభూతిగా మాట్లాడుతున్నాడు. అయ్యా శివ, నీ నాటకాలు ఆపు, నీ నాటకాలు ఆపు. నీకు ఇంత సానుభూతి ఉంటే, టీవీ ఫైవ్ రిపోర్టర్ శివ, నీకు ఇంత సానుభూతి ఉంటే ఆ ప్రవీణ్ గారు చనిపోయిన రోజు నువ్వు ఎందుకు అక్కడికి వచ్చి కవర్ చేయలేకపోయావు ఆ సమాచారాన్ని? ఆ న్యూస్ని ఎందుకు కవర్ చేయలేకపోయావు? ఒక మనిషి చనిపోయినప్పుడు నీకు సానుభూతి లేదు, కానీ చనిపోయిన మనిషి మీద కొంతమంది మతోన్మాదులు ఫేక్ ప్రవీణ్ని సృష్టించి, ఫేక్ ప్రవీణ్ని జర్నీ చేయించి, ఆ ఫేక్ ప్రవీణ్ని ఎక్కడెక్కడైతే సీసీ కెమెరాస్ ఉన్నాయో అక్కడ అతను తీసుకొని వెళ్ళి వాళ్ళు ఆ ఫేక్ ప్రవీణ్ అక్కడ సృష్టించి అతని ద్వారా ఒక సినీ ఫక్కీలో అతని జర్నీ చేయించిన సంగతి మాకు అర్థమైంది, కానీ నీకు అర్థం కాల. మళ్ళీ నువ్వేమో టీవీ రిపోర్టర్వి, జర్నలిస్టువి, ఎక్కడైంది నీ తెలివి ఏమైపోయిందయ్యా? మాకు అర్థమైంది, మేము మొదటి నుంచి మొత్తుకుంటున్నాం. మీరేమంటారు, ఇది రోడ్డు యాక్సిడెంట్ రోడ్డు యాక్సిడెంట్ అని మీరు నువ్వేటా చెప్తావు? రోడ్డు యాక్సిడెంట్ అని నువ్వే ఆధారంతో చెప్తున్నావు? నీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి? మేము అనుమానిస్తున్నాం. ఎందుకు మేము అనుమానించడానికి మా దగ్గర కొన్ని ఆధారాలు, కొన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. అవేంటో కూడా మీకు మేము చూపిస్తాం. బైక్ యాక్సిడెంట్ అయితే ఎలా చనిపోతాడు? అక్కడ చనిపోయిన వాడు యాక్సిడెంట్ దెబ్బలు తగిలి ఎలా చనిపోతాడు? చనిపోయేంత దెబ్బలు తగిలియా అనేది మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి. అవి కూడా మీకు నేను కొన్ని ఫోటోలు చూపిస్తాను. అయితే నువ్వు ముందుగానే ఇది యాక్సిడెంట్ నువ్వు ఎట్లా నిర్ధారిస్తావు? ఇది యాక్సిడెంట్ అని నిర్ధారించడానికి నీ దగ్గర ఏముంది ఆధారం? నువ్వు చూపించే ఆధారం ఏంటి? ఎల్బీ నగర్లో ఆయన మద్యం షాపులో మందు కొన్నాడు అని ఒక సీసీ కెమెరా ముందు నిలబడిన ఫేక్ ప్రవీణ్ను చూపించి నువ్వు నిర్ధారిస్తావా? అక్కడ నిలబడ్డది ఎల్బీ నగర్లో మద్యం షాపులో ఉన్నది పాస్టర్ ప్రవీణ్ గారు కాదు, ఫేక్ ప్రవీణ్. ఇదిగో ఆధారం, అతని ఫోటో ఎక్కడ చూడండి.
చూడండి, ఇతను చూడండి, సీసీ కెమెరా ముందే పోయి నుంచున్నాడు, కళ్ళజోడు సరి చేసుకుంటున్నాడు, దిక్కులు చూస్తున్నాడు, కెమెరా ఎదురుగా తలపెట్టి చూస్తున్నాడు. ఇప్పుడు చూడు, చూడండి, ఈ వ్యక్తిని ప్రవీణ్ అవుతాడా? మార్ఫింగ్ చేస్తే అతను ఫేస్ ఇంకో ఫేస్ చూడండి. ఇది నువ్వు తెలుసుకోకుండా వెంటనే నువ్వు ఎలా చెప్తా ఇతను ప్రవీణే అని ఎలా చెప్తున్నావు? రెండవది, అక్కడ నువ్వు రాస్తావు తాగుతూ ఊగుతూ వచ్చాడని. తాగుతూ ఊగుతూ వచ్చాడు, నువ్వు చూసావా? హైదరాబాద్ నుంచి ప్రవీణ్ గారు బయలుదేరిన కారు నుంచి ఎక్కడెక్కడ తాగాడు, ఎక్కడెక్కడ ఊగాడు, ఎక్కడెక్కడ పడ్డాడో నువ్వు కవర్ చేసావు ఏమన్నా? న్యూస్ని ఏమన్నా అతను ఫాలో అయ్యావు నువ్వేమన్నా? నువ్వేమన్నా ఫాలో అయ్యావా? లేకపోతే మతోన్మాదులు ఫాలో అయ్యి వాళ్ళు నీకేమైనా వీడియోలు ఇచ్చారా చెప్పు. అక్కడ ఉన్నది ఫేక్ ప్రవీణు, ఏఐ ద్వారా సృష్టించిన ఫేక్ ప్రవీణ్. అక్కడ ఆ వీడియో మీకు చూపించాను, ఆ క్లిప్ కూడా మీరు చూశారు. చూడండి, ఇతను ప్రవీణ్ కాదు. రెండవది, పెట్రోల్ బంక్లోకి వచ్చి ఆయన పెట్రోల్ కొట్టించుకున్నాడు. పెట్రోల్ కొట్టించుకోవడానికి వచ్చి అక్కడ ఆయన ఎనిమిది లీటర్లు అని ఒక సంఖ్య చూపించాడని చెప్పావు. నోరు తెరిచి ఎందుకు మాట్లాడాడు ప్రవీణ్? ఎందుకు మాట్లాడాడు? అక్కడ ఆయన మాట్లాడినట్టు ఆయన వాయిస్ కూడా లేదు, మాస్క్ తీయలేదు, హెల్మెట్ తీయలేదు. ఇతనే ప్రవీణ్ అని ఎలా చెప్పగలుగుతున్నావు? ఏంటి ఆధారం? అతని వాయిస్ ఉందా? లేదు. ఏ ఆధారంతో మరి నువ్వు ప్రవీణ్ అని ఎలా చెప్తున్నావు? తర్వాత విజయవాడ టౌన్లో రామవరప్పాడు రింగ్ రోడ్ దగ్గర ఆయన పడిపోయాడు అని చెప్పావు. ఎక్కడ పడిపోయాడు? అక్కడ పడిపోవాలా, కూర్చున్నట్లుగా పోలీసు వారు ఫుటేజ్లో చూపించారు, కూర్చున్నట్టుగా చూపించారు. తాగి పడిపోయాడు అని చెప్పావు, ఇది తప్పు. అక్కడ ఏఎస్ఐ ఏమన్నాడండి? ఆ టీ కొట్టు బాయ్ ఏమన్నాడు? ఆయన అనీసంగా నీరసంగా ఉండి కూర్చున్నాడు, తాగినట్టు లేడు, అతను తాగలేదు అని కూడా చెప్పాడు. సరే, మీరు అనుకునే ప్రకారం అయితే మా అనుమానం ఏంటంటే అసలు అతను ప్రవీణే కాదని మా అనుమానం. నువ్వు అనుకునే ప్రకారం అయితే తాగలేదని వాళ్ళు చెప్తున్నారు. అతనే ప్రవీణ్ నువ్వు ఎట్లా చెప్పగలుగుతున్నావు? ఏ విధంగా చెప్పగలుగుతున్నావు? ఆ తర్వాత ఏలూరు మళ్ళా ఏలూరు సమీపంలో ఉన్న వైన్స్లో మళ్ళీ ఒక బకార్డి రమ్ము ఒక క్వార్టర్ తీసుకున్నాడని చెప్పి చూపించావు. అది కూడా అక్కడ పాసు ప్రవీణ్ గారు కాదు. దానికి కూడా ఒక వీడియో ఉంది, అది ఒక ఫుటేజ్ మేము చూసాం చూడండి, మేము సేకరించాం చూడండి. అక్కడ ఉన్నది కూడా ఏఐ ద్వారా మార్ఫింగ్ చేసి వేరే వ్యక్తి అక్కడికి వెళ్ళి ఆ మద్యం బాటిల్ కొన్నట్టుగా మా దగ్గర అది ఒక ఫోటో చూపించాం చూడండి.
ఇవి ఆధారాలు. ఇవి చూసుకోండి. ఇవి మీ మీరు గమనించకుండా, ఇవి తెలుసుకోకుండా రెండు మూడు ఫుటేజెస్ మీరు చూసుకొని ఇతను ప్రవీణు త్రాగాడు, త్రాగుతూ వచ్చాడు, ఊగుతూ వచ్చాడు అని ఎట్లా మాట్లాడతావు? నీ దగ్గర ఏం ఆధారాలు మాట్లాడుతున్నావు? కేసును పక్కదారి పట్టేసింది క్రైస్తవులు కాదు, మీ మీడియా వాళ్ళు. మతోన్మాదంతో నింపబడిన కొన్ని మీడియా వాళ్ళు మాత్రమే, కొన్ని మీడియా ఛానల్స్, ఆర్టీవీ ఛానల్ కావచ్చు, టీవీ ఫైవ్ ఛానల్ కావచ్చు, ఏబిఎన్ ఛానల్ కావచ్చు, ఎన్టీవీ ఛానల్ కావచ్చు. ఈ ఛానల్స్ వాళ్ళు మతోన్మాదులకు అమ్ముడుపోయి, వాళ్ళ దగ్గర డబ్బులకు అమ్ముడుపోయి, మతోన్మాదులు వీళ్ళకి ఒక ఫేక్ ప్రవీణ్ని సృష్టించి, హైదరాబాద్ నుంచి ఫేక్ ప్రవీణ్ని అతను ప్రయాణం చేసినట్లు సృష్టించి అతను ఎక్కడెక్కడ ఆగాడు మీరు గమనించండి ప్రజలారా, ప్రియులారా గమనించండి. ఈ ఫేక్ ప్రవీణ్ ఎక్కడున్నా సీసీ కెమెరా ఎదురే నుంచుంటున్నాడు, పోయి సీసీ కెమెరా ఎదురే ఉంటున్నాడు. ఇది ఎట్లా సృష్టించారు? సీసీ కెమెరా ముందుకు వెళ్తాడు అసలు? పాస్టర్ ప్రవీణ్ గారు అయితే వెళ్తాడా? వెళ్ళాడు. మీరు ఎక్కడన్నా చూడండి, వాళ్ళు చూపించిన వీడియోలో వీడియోలో సీసీ కెమెరా ఎదురే పని నుంచున్నట్టు ఉంటుంది. ఇవన్నీ మీకు ఎలా వచ్చినాయి? ఆయన ఫలానా వైన్స్లోకి వెళ్ళి మద్యం కొన్నాడని మీకు సమాచారం ఇచ్చింది ఎవరు? ఎవరు చెప్తున్నారు మీకు? మతోన్మాదులు చెప్పారా? ఇదిగో మేము ఫేక్ ప్రవీణ్ సృష్టించాం, ఆ ప్రవీణ్ ఇక్కడ జర్నీ చేపిస్తున్నాం ఫేక్ ప్రవీణ్ ద్వారా, అతను ఇక్కడ ఆగుతున్నాడు, ఫలానా చోట ఆగాడు, ఫలానా చోట కూర్చున్నాడు, ఫలానా చోట పడిపోయినట్టుగా కూర్చున్నాడు, ఫలానా చోట నీరసంగా కూర్చున్నాడు. ఇవన్నీ మీకు ఎక్కడి నుంచి వచ్చినాయి? పోలీసు వాళ్ళు దర్యాప్తు చేయలేదు. పోలీసు వారు ఈ వీడియోలకు మాకు సంబంధం లేదని చెప్పిన గౌరవ ఐజీ గారు చెప్పిన విషయం కూడా మా దగ్గర ఉంది. ఒక ఫోటో ఉంది చూడండి, అది కూడా స్క్రీన్ మీద. ప్రవీణ్ గారు వైన్స్లోకి వెళ్ళి మందు కొనుక్కుంటున్నాడు అనే వీడియోలకు మాకు సంబంధం లేదు, అవి మేము రిలీజ్ చేయలేదు అని పోలీసు వారే చెప్తున్నారు. పోలీసు వారికి దొరకని వీడియోలు, పోలీసు వారు దర్యాప్తు చేయని విషయాలు మీరు ఎట్లా చేస్తున్నారు? మీకు ఎవరిచ్చారు? టీవీ ఫైవ్ రిపోర్టర్ శివ, చెప్పు, నువ్వు చెప్పు. క్రైస్తవులు సున్నితంగా మాట్లాడుతున్నట్టు మాట్లాడుతూ కించపరుస్తావా నువ్వు? ఒక నీతిమంతుడైన దైవజనుడైన పాస్టర్ని ఒక త్రాగుబోతుగా నువ్వు చిత్రీకరిస్తావా? మా మనోభావాలు దెబ్బతినవా? మా మత విశ్వాసాన్ని నువ్వు కించపరచలేదా? క్రైస్తవులు పాస్టర్లు త్రాగుబోతులు అందరూ నీ దృష్టిలో ఏమని పెట్టావు తమ్మునేలు నువ్వు అక్కడ? మ్యాటర్ క్వార్టర్. అంత ఇష్యూ జరిగి ఒక ప్రాణం పోయి ఒక కుటుంబము, ఆయన ద్వారా కొంతమంది అనాథ పిల్లలు, ఆయన ద్వారా కొన్ని కంపెనీలు పనిచేస్తున్న వారు ఇంతమంది తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవులు బాధపడుతుంటే ఈ బాధపడే ఈ మ్యాటర్ని నువ్వు క్వార్టర్గా మారుస్తావా? బాధపడే ఈ మ్యాటర్ని, ఈ సమాచారాన్ని క్వార్టర్తో పోలుస్తావా? పోల్చి మాట్లాడతావా? తమ్నేలు పెడతావా? నీ టీవీ ఛానల్స్ రేటింగ్ కొరక, వ్యూస్ కొరక ఇటువంటి పిచ్చి పిచ్చి తమ్నేల్స్ పెడుతుంది మీరు.
మతోన్మాదులకు అమ్ముడుపోయిన కొంతమంది మీడియా వాళ్ళు మీరు ఇటువంటి వీడియోలు పెట్టి, ఇటువంటి పిచ్చి పిచ్చి థంబ్నెయిల్స్ పెట్టి క్రైస్తవులను త్రాగుబోతులుగా, క్రైస్తవుల సాక్ష్యాల మీద బురద జల్లటానికి ప్రయత్నిస్తున్న వాళ్ళు మీరు. శివ గుర్తుపెట్టుకో దయచేసి. ఇక ఎప్పుడు కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిందాకా, పోలీసు వారు ప్రెస్ మీట్లు పెట్టిన దాకా నీ దర్యాప్తు లాపు. మా అనుమానం అది, ఆయన్ని హత్య చేశారని మా అనుమానం. మా అనుమానాన్ని తీర్చినది గవర్నమెంట్, ప్రభుత్వం వారు, పోలీసు వారు. నువ్వెట్లా చెప్తావు యాక్సిడెంట్ అని? తాగాడు, ఇక్కడ పడ్డాడు, ఇక్కడ కూర్చున్నాడు, ఇక్కడ నిలబడ్డాడు, ఇక్కడ తూలాడు, ఇక్కడ తూగుతున్నాడు, ఇక్కడ వాలుతున్నాడు. ఈ నాటకాలన్నీ మాకు తెలుసు. ఇప్పుడున్న టెక్నాలజీ ద్వారా ఒక ఫేక్ ప్రవీణ్ గారిని సృష్టించి అదే జర్నీ చేయించవచ్చు, అదే కలర్ బుల్లెట్ తీసుకొని రావచ్చు, అదే హెల్మెట్ పెట్టుకోవచ్చు, అదే నెంబర్ ప్లేట్ కూడా బండికి పెట్టుకొని తిరగవచ్చు. ఆ మాత్రం తెలీదా నీకు? ఆ మాత్రం తెలీదా? మాకు అర్థమైన జ్ఞానం నీకు లేదా? మాకు అర్థమైంది ఆ విషయంలో. ఏం చెప్పాలి నువ్వు మీడియా వాళ్ళు? ప్రజలకు ఇంతమందికి అనుమానం వస్తుంది కాబట్టి ఇది యాక్సిడెంట్ హత్య, ప్రాథమిక విచారణ జరుగుతుంది, చూద్దాం, అది తేలని ఆలోచిద్దాం. ఇంతమంది మరి కాదు అంటే నువ్వు ఒక్కడే ఎట్లా చెప్తావు ఇది యాక్సిడెంట్, అతను మందు తాగాడని? యావత్ క్రైస్తవులందరూ, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవ నాయకులు, విశ్వాసులు, పాస్టర్స్ అందరూ కూడా ప్రవీణ్ ఒక మంచి నీతివంతుడైన దైవజనుడు అని ఆయన మంచి సాక్ష్యం కలిగిన వాడని మేమందరం చెప్తుంటే నువ్వు ఒక్కడు ఎలా చెప్తావు? కాబట్టి టీవీ ఫైవ్ ఛానల్ అధినేతకు కూడా చెప్తున్నా, ఇటువంటి రిపోర్టర్స్ని పెట్టుకొని వ్యూస్ కోసం, టీఆర్పీ రేటింగ్ కోసం క్రైస్తవుల మీద బురద చల్లటానికి మతోన్మాదులతో మీరు కలిసి గనుక ఎటువంటి దుష్ప్రచారాలు చేస్తే తెలుగు రెండు రాష్ట్రాల్లోనే కాదు, యావత్ భారతదేశంలో ఉన్న క్రైస్తవులందరూ మీ ఛానల్స్ని బహిష్కరిస్తారు. మీ ఛానల్స్లో వచ్చే వేటిని కూడా నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. కాబట్టి ప్రజలారా, దేవుని బిడ్డలారా, ఆలోచించండి. ఈ టీవీ ఫైవ్ ఛానల్లో ప్రచారం అవుతున్న వార్తలు అవాస్తవం. ఆయన చెప్పిన నాలుగు పాయింట్స్కి నాలుగు ఆధారాలు మీకు నేను చూపిస్తున్నా. అదంతా అవాస్తవం. కాబట్టి క్రైస్తవులు మేలుకోండి. మీరు క్రైస్తవులు నమ్మవలసింది గౌరవ పోలీసు వారు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు ఏమైనా సమాచారం చెప్తే ఆ సమాచారాన్ని వినండి. విని అది న్యాయమో అన్యాయమో తర్వాత చట్టపరమైన అడుగులు వేయటానికి మనం కూడా సిద్ధపడదాం, చట్టపరమైన నిర్ణయాలు చేద్దాం మనం తర్వాత. అంతేగాని ఈ టీవీ ఛానల్స్ కొన్ని చెప్పాను మీకు, ఈ ఛానల్స్లో ప్రసారం చేసేది క్రైస్తవులు ఎవ్వరూ నమ్మొద్దు. అవి నమ్మి మీరు భయభ్రాంతులకు గురి కావద్దు. పాస్టర్ ప్రవీణ్ గారు నీతిమంతుడైన దైవజనుడు.
మంచి సేవకుడు ఆయన. ఆయన మీద దుష్ప్రచారం చేస్తున్నారు. దీని వెనక మళ్ళీ మతోన్మాదుల కుట్ర ఉన్నది. ఆ మతోన్మాదులకు ఈ టీవీ ఛానల్స్ వాళ్ళు అమ్ముడు పోయారు. పక్కాగా అర్థమవుతుంది. అమ్ముడు పోకపోతే నీకు ఇంత శ్రద్ధ ఎందుకు? అక్కడ తూలాడు, ఇక్కడ పడ్డాడు, ఇక్కడ కూర్చున్నాడు, ఇక్కడ లేచాడు, ఈ శ్రద్ధ నీకెందుకు? పోలీసు వారు చెప్పేంతవరకు నువ్వు ఎందుకు ఆగలేకపోతున్నావు? తాగాడని ఎట్లా నిరూపిస్తావు? ఆధారం ఏముంది? ఒక చాట నేను ఫేస్ చూపించావా? ప్రవీణ్ గారు ఫేసు ఎగ్జాక్ట్గా ఎక్కడైనా చూపించావా? లేదు. ఒక్కసారి కూడా మాస్క్ తీసుకోవాలా, ఒక్కసారి కూడా ఆయన హెల్మెట్ తీయాల. ఎట్లా నమ్ముతావు? అలాగుండి చేయకూడదా? యాక్సిడెంట్ యాక్సిడెంట్ ఎట్లా అంటే మాకు అనుమానాలు ఉన్నాయి. యాక్సిడెంట్ అయితే దెబ్బలు తగిలి చనిపోతారు, ఓకే తెలుసు. కానీ ఆయన చనిపోయిన విధానాన్ని చూస్తే అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే యాక్సిడెంట్ జరిగినప్పుడు ఫస్ట్ ఫోటో మీరు చూడండి, కళ్ళజోడు తీసి మాస్క్ తీసి ఒక పక్కన పెట్టుకొని ఆయన కింద పడుకొని ఆయన పైన బుల్లెట్ పడుకోబెట్టుకొని చనిపోయాడు. ఇది యాక్సిడెంటా? ఇది యాక్సిడెంటా? లేదా ఈ ఫోటో నీ దగ్గర, ఈ వీడియో లేదా నీ దగ్గర? అంత యాక్సిడెంట్ అయితే కళ్ళజోడు పగల్లా. అంత యాక్సిడెంట్కి అతనికి ఈ ముఖ భాగంలో, ఈ పెదాల భాగంలో పెద్ద గాయాలైతే మాస్క్ ఇంత కూడా చినిగిపోవాలా, చినిగిపోవాలా. చక్కగా మాస్క్ తీశారు, కళ్ళజోడు తీశారు, పక్కన పెట్టారు, తలకు హెల్మెట్ ఉంది, ఆయన కింద పడి ఉన్నాడు, పైన బుల్లెట్ ఉంది, చక్కగా పేర్చి. చనిపోయేవాడు అలా చనిపోతాడా? అన్నీ తీసి పక్కన పెట్టుకొని పడుకొని బుల్లెట్ పైన పెట్టుకొని ఇక నేను చనిపోతున్నాను, ఇది యాక్సిడెంట్ అంటాడా? మైండ్ పనిచేస్తుందా నీకు? టీవీ ఫైవ్ శివ రిపోర్ట్, నీ మైండ్ పనిచేస్తుందా? మీ మీద మాకు వ్యక్తిగతంగా ఏ ద్వేషాలు లేవు, మీ ఛానల్స్ మీద వ్యక్తిగతంగా మాకు ఏ ద్వేషాలు లేవు. కాకపోతే పాస్టర్ ప్రవీణ్ గారి మృతి విషయమే మీరు తప్పుడు ప్రచారాలు చేస్తూ క్రైస్తవ పాస్టర్ల సాక్ష్యాల మీద బురద జల్లుతూ మీరు చేస్తున్న ఈ ప్రచారాలను బట్టి మేము మాట్లాడటం జరుగుతుంది. ఇప్పటికైనా ఇప్పటికైనా అటువంటి ప్రచారాలు చేయకుండా మానుకుంటే మంచిది. లేకపోతే మీ ఛానల్స్కి మతోన్మాదుల ఛానల్స్ అని ముద్ర పడుతుంది. మీ ఛానల్స్ని ఎవ్వరు కూడా చూడడానికి ఇంకా ఇష్టపడరు. కాబట్టి తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న దేవుని ప్రజలు, నాయకులు, సేవకులు అందరూ గమనించండి. మరి ఈ ఛానల్స్లో వచ్చే వార్తలు నమ్మొద్దు, మీరు నమ్మొద్దు. రిపో పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చేంత వరకు మనం ఆగుదాం. పోలీసు వారు, గౌరవ పోలీసు వారి మీద మాకు నమ్మకం ఉంది. వాళ్ళు దర్యాప్తు చేస్తున్నారు. వాళ్ళు ఏ రిపోర్ట్ ఇస్తారో చూసి ఆ తర్వాత ఆ రిపోర్ట్ను బట్టి మనం ఏం చేయాలనేది క్రైస్తవ నాయకులతో చర్చించి మనం ఆ తర్వాత తర్వాత తీసుకోవాల్సిన స్టెప్ ఏదో ఆలోచన చేద్దాం. అంతవరకు మీరు కూడా ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. ఈ మతోన్మాదులందరూ కూడా మారు మనసు పొందాలని క్రైస్తవులుగా మనమందరం కలిసి ప్రార్థన చేయండి.
దైవజనుడి కుటుంబానికి ఆదరణ, వాళ్ళ కుటుంబానికి ధైర్యాన్ని దేవుడు ఇవ్వాలని కూడా ప్రార్థన చేయండి. అందరికీ వందనాలు, సెలవు, దైవాశీస్సులు.